హలో డియర్ స్టూడెంట్స్ అండ్ యాస్టూడెంట్స్ వెల్కమ్ టు శ్యామ్స్ ఇంగ్లీష్ లెక్సెస్ సో అందరూ హిందూ పేపర్ని ఫాలో చేస్తున్నారా సో ఫాలో హిందూ న్యూస్ పేపర్ ఫైన్ నవ్ క్యాచ్ దీస్ వర్డ్స్ ఇన్ ద హిందూ న్యూస్ పేపర్ నవ్ లెట్స్ గోయిన్ టు ద సెషన్ ద ఫస్ట్ వన్ ఎ విక్షన్ ఓకే సో ఎవిక్షన్ అంటే ఏంటి బలవంతంగా బయటకి పంపడం ఓకే సో ఎవిక్షన్ ఇస్ అ నౌన్ అండ్ మీనింగ్ చూడండి ద యాక్ట్ ఆఫ్ ఫోర్సింగ్ సంబడి టు లీవ్ ఎ హౌస్ ఆర్ ల్యాండ్ ఎస్పెషల్లీ వెన్ యూ హ్యావ్ ద లీగల్ రైట్ టు డూ సో ఎవరినైనా బలవంతంగా ఒక ఇంట్లో నుంచి లేదంటే ఒక కంట్రీలో నుంచి ఒక ల్యాండ్లో నుంచి మనం బయటికి పంపించేస్తే బలవంతంగా దట్ ఇస్ కాల్డ్ ఎవిక్షన్ ఎక్స్పల్షన్ రిజెక్షన్ రిమూవల్ అండ్ హౌజింగ్ ప్యానిష్మెంట్ అండ్ టెనిమ్స్ అడ్మిషన్ సెటిల్మెంట్ ఆక్యుపెన్సీ ఇన్స్టలేషన్ టెన్ యూర్ నవ్ గో విత్ ద యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ద హిందూ మ్యాన్ కిల్డ్ యాజ్ ఎవిక్షన్ డ్రైవ్ టర్న్స్ వైలెంట్ సో ఒక మనిషిని చంపేశారంట ఏ ప్రాసెస్లో అంటే అతన్ని బలవంతంగా బయటికి పంపించే ఒక ప్రాసెస్లో ఆ మనిషిని చంపేశారు సెకండ్ వన్ ఏంటంటారు ద ప్రొటెస్టర్స్ ఫేస్ డెవిక్షన్ ఫ్రమ్ ద పబ్లిక్ పార్క్ బై ద పోలీస్ సో ఇక్కడ ప్రొటెస్టర్స్ ధర్నా చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పోలీసు బలవంతంగా ఖాళీ చేయించేసారు ఎక్కడి నుంచి అంటే ఫ్రమ్ ఫ్రమ్ ద పబ్లిక్ పార్క్ ఓకే నెక్స్ట్ వన్ కన్ఫ్రంట్ కన్ఫరంట్ అంటే చూడండి ఇట్స్ అ వర్బ్ నవ్ గో విత్ దిస్ డిఫరెన్స్ మీనింగ్ చూడండి టు డీల్ విత్ అ ప్రాబ్లమ్ ఆర్ డిఫికల్ట్ సిచ్యువేషన్ విచ్ మీన్స్ ప్రాబ్లంని చూసి పారిపోకుండా ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేయడం అనమాట ఆ ప్రాబ్లమ్ని డీల్ చేయడం నెక్స్ట్ సినినే చూడండి ఫేస్ ఎన్కౌంటర్ విత్ స్టాండ్ రెసెస్ డిఫై ఫైవ్ అండ్ నేమ్స్ అవాయిడ్ డాట్ షన్ డక్ ఇవేట్ నవ్ గో విత్ ద యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ డోంట్ వాంట్ టు కన్ఫ్రెంట్ టీజీ ఆన్ వాటర్ షేరింగ్స్ ఎస్ సీఎం సో టీజీతో అంటే తెలంగాణతో నేను ప్రాబ్లమ్ని ఫేస్ చేయలేను ఫేస్ చేయాలని నేను అనుకోవట్లేదు ఆన్ ద ఇష్యూ ఆఫ్ వాటర్ షేరింగ్ అని సీఎం చెప్పారు ద సెకండ్ వన్ ఇన్ జనరల్ షీ న్యూ దట్ షీ హ్యాడ్ టు కన్ఫ్రెంట్ హర్ ఫియర్స్ సో షీ అనే వ్యక్తికి తెలుసు అంటే ఏమని ఆమెకు ఉన్న ఫియర్స్ భయాలన్నిటిని ఆమెని ఫేస్ చేస్తేనే ధైర్యవంతరాలుగా మారుతుంది నెక్స్ట్ వన్ డెనిజన్ ఓకే డెనిజన్ మీన్స్ నివాసి ఓకే ఏ పర్సన్ హూ లివ్స్ ఇన్ ఎ పర్టికులర్ ప్లేస్ ఇట్స్ కాల్డ్ డెనిజన్ మీనింగ్ చూడండి వన్ హూ లివ్స్ పర్మనెంట్లీ ఇన్ ఏ పర్టికులర్ ప్లేస్ ఎలా అంట పర్మనెంట్గా సిన చూడండి వాళ్ళని రెసిడెంట్ ఇన్హాబిటెంట్ వెలర్ నేటివ్ టెనెంట్ ఎంట్ అంట అండ్ ఆంటనిమ్స్ చూడండి ఏలియన్ ట్రాన్సియంట్ విజిటర్ టూరిస్ట్ నాన్ రెసిడెంట్ యూసేజ్ చూడండి ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ద రైన్ బ్రాట్ రిలీఫ్ టు ద డెనిజన్స్ ఫ్రమ్ ద స్వెల్టరింగ్ హీట్ సో ఎలా ఉంది బయట ఎండ మా లేదు కదా విపరీతంగా ఉంది అయితే రైన్ వచ్చినప్పుడు ఈ అంటే ఎవరైతే ప్రజలు ఆ ప్లేస్ లో నివసిస్తున్నారో వాళ్ళు కొంచెం రిలీఫ్ పొందారు అని అర్థం ద ద ఫెస్టివల్ సో ఒక ఫెస్టివల్ జరుగుతుంది ఒక లోకల్ ఫెస్టివల్ కాబట్టి రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజన్ ఆల్ సిటిజన్స్ ఆఫ్ దాట్ పర్టికులర్ ప్లేస్ గ్యాదర్డ్ దేర్ అక్కడ గ్యాదర్ అయ్యారు నెక్స్ట్ ఎన్క్రోచ్మెంట్ ఓకే ఎన్క్రోచ్మెంట్ అంటే తెలుగులో కబ్జా చేయడం చెప్పచ్చు సో మెంట్ అని ఉంది కాబట్టి ఇట్స్ అౌన్ మీనింగ్ చూడండి గ్రాడ్యువల్ ఇంట్రూషన్ ఇంటూ వన్ ఎల్స్ స్పేస్ రైడ్స్ ఆర్ ల్యాండ్ అంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ ప్లేస్ ని మనం కబ్జా చేసేయడం దొబ్బేయడం దొంగిలించడం Okay now that is called encroachment synonym student trespass invasion infringement intervention and obstruction antonym student restoration protection retreat withdrawal abstention okay now go with the usage the first one in the newspaper case relates to allegations of land encroachment by the union minister and family so union minister and family okay case ఫేస్ చేస్తున్నారు దేని గురించి దేనికి రిలేట్ అయ్యిందంటే ఇట్ ఈస్ ఆల్ విత్ ద ఎలిగేషన్స్ అంటే వాళ్ళు ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ చేశారు అన్న ఎలిగేషన్ మీద సెకండ్ వన్ ఇన్ జనరల్ ద గవర్నమెంట్ ఈస్ రిమూవింగ్ ఇల్లీగల్ ఎన్క్రోచ్మెంట్స్ ఆన్ ద ఫుట్ పాత్ సో ఫుట్ పాత్స్ మీద ఎవరైతే ఇల్లీగల్ గా స్టాల్స్ పెట్టుకొని లేదంటే ఇల్లీగల్ గా షాప్స్ పెట్టుకొని అట్లా చేస్తున్నారో వాళ్ళ అవన్నిటిని గవర్నమెంట్ రిమూవ్ చేపించేస్తుంది అర్థం నెక్స్ట్ వన్ డిస్టార్టింగ్ ఓకే సో విత్ దిస్ డిస్టార్టింగ్ అంటే చీటింగ్ అని అర్థం ఓకే సో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి వర్బ్ మీనింగ్ చూడండి చేంజింగ్ ది ఒరిజినల్ షేప్ ఫార్మ్ ఆర్ అపియరెన్స్ ఆఫ్ సంథింగ్ మిస్ రిప్రెజెంటింగ్ ఫ్యాక్ట్స్ ఆర్ మీనింగ్ ఆఫ్ టు డిసీవ్ ఆర్ కన్ఫ్యూజ్ అంటే వాటిని మార్చేయడం అన్నమాట ఓకేనా ఉన్నదాన్ని మార్చేసి చూపిస్తే దట్ అది ఏంటి అర్థం మరి చీట్ చేస్తున్నాం అర్థం కదా సో డిస్టార్టింగ్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది చూడండి రాజులు ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడైనా ప్రజల్లోకి వెళ్ళాలి అంటే వాళ్ళ రూపం మార్చేసుకుంటారు వాళ్ళు వేరే ఎవరిలానో వాళ్ళని వాళ్ళు డిస్గైజ్ చేసుకొని వెళ్తారు Distorting synonym should twisting, obscure, complicate, confuse, misstate. Anachu antonym should clarify, preserve, honesty, depict, rectify. You said shouldn't be the first one in the newspaper. Faulty translation of Kannada on meta platforms, distorting fact says CM Siddharamaya. సీఎం సిద్ధరామయ్య గారు ఏం చెప్తున్నారంటే ఈ ఏఐ కానీ మెటావర్స్ కానీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా అవన్నీ కన్నడాన్ని తప్పుగా ట్రాన్స్లేట్ చేస్తున్నాయి అని చెప్తున్నారు నెక్స్ట్ ద సెకండ్ వన్ హీ వాస్ డిస్టార్టింగ్ ద ట్రూత్ టు ప్రొటెక్ట్ హింసెల్ఫ్ హీ అనే వ్యక్తి అతన్ని అతను కాపాడుకోవడం కోసం నిజాలని ఏం చేస్తున్నాడంట డిస్టార్ట్ చేస్తున్నాడంట నిజాలని మార్చేస్తున్నాడంట నెక్స్ట్ ఎక్స్ట్రా పొలేట్ ఎక్స్ట్రా పొలేట్ అంటే చూడండి ఊహించడం ఓకే సో టు ఇమాజిన్ అని అర్థం సో ఇట్స్ అ వర్బ్ మీనింగ్ చూడండి టు ఎస్టిమేట్ సంథింగ్ ఆర్ ఫామ్ ఎన్ ఒపీనియన్ అబౌట్ సంథింగ్ యూజింగ్ ద ఫ్యాక్ట్స్ దట్ యూ హ్యావ్ నౌ అండ్ దట్ ఆర్ రిలవెంట్ వన్ సిచ్యువేషన్ అండ్ సపోజింగ్ దట్ దే విల్ బి రిలవెంట్ టు ద న్యూ వన్ ఓకే అంటే ఫ్యాక్ట్స్ ని బేస్ చేసుకొని మన ముందు ఉన్న కొన్ని పాయింట్స్ని బేస్ చేసుకొని మనం నిజం ఇలా అయ్యుండ అని కనుక మనం ఊహించుకుంటే దాన్ని ఎక్స్ట్రా అంటాం ఓకే సినిన్న చూడండి ప్రొడిక్ట్ ప్రాజెక్ట్ రెడ్యూస్ స్పెక్యులేట్ అజ్యూమ్ చూడండి మిస్ ఇంటర్ప్రెట్ ఇగ్నోర్ డిస్ రిగార్డ్ కన్ఫ్యూస్ కాంట్రోడి యూసేజ్ ద ఫస్ట్ వన్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ కాంట్ సిచ్యువేషన్ ఇన్ రూరల్ బీహార్ అవే ఫ్రమ్ ద మీడియా గ్లేర్ సో ఒకళ్ళు మీడియా యొక్క లైట్ నుంచి సిచ్యువేషన్ చేయలేము అని అంటున్నారు ఓకే నెక్స్ట్ ద సెకండ్ వన్ ట్రై నాట్ ఎక్స్ట్రాపోలేట్ మచ్ ఫ్రమ్ యువర్ ఓన్ ఎక్స్పీరియన్స్ నీ ఎక్స్పీరియన్స్ నుంచి నువ్వు ఎక్కువ ఊహించుకో తెలుసుకోవడానికి ట్రై చేయకు రిలే ఆన్ ద ఫ్యాక్ట్స్ అని చెప్తున్నారు నెక్స్ట్ వన్ కలినరీ ఓకే కలినరీ అంటే ద థింగ్స్ విచ్ ఆర్ రిలేటెడ్ టు కిచెన్ అని అర్థం ఓకే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి ఇట్స్ అన్ అడ్జెక్టివ్ మీనింగ్ చూడండి కనెక్టెడ్ విత్ కుకింగ్ ఆర్ ఫుడ్ సో కిచెన్ అంటే జనరల్ గా మనకి ఫుడ్ ఫుడ్ ఐటమ్స్ లేదంటే కుకింగ్ వంట చేయడం అండ్ వంట సామాన్ తోముకోవడం సో దిస్ ఇస్ ఆల్ రిలేటెడ్ టు కలినరీ సినోనిమ్స్ నేను కుకరీ ఎడిబుల్స్ సేవరీ ప్యాలిటబుల్ కిచెన్ antonym studenty raw inedible uncooked tastelessness non-culinary you say children the first one in the newspaper the hindu reporting on sports tournaments across the world gives journalists the opportunity to explore multiple culinary worlds so ఇక్కడ స్పోర్ట్స్ టోర్నమెంట్స్ మీద ఒక జర్నలిస్ట్ ఏం చేయాలంటే రిపోర్ట్స్ ఇస్తూ ఉండాలి అయితే అక్రాస్ ద వరల్డ్ ఎక్కడ అంటే అక్రాస్ ద వరల్డ్ వరల్డ్లో ఎక్కడైనా అయితే ఆ జర్నలిస్ట్ కి ఏం వచ్చింది ఒక ఆపర్చునిటీ వచ్చింది ఏమని అన్ని కలనరీస్ అన్ని స్పోర్ట్స్ టోర్నమెంట్స్లో కలనరీస్ ఎట్లా ఉంటున్నాయి కిచెన్ ఎట్లా ఉంటుంది ఏం వండుతున్నారు ఎట్లా చేస్తున్నారు అని అన్నిటినీ తెలుసుకునే ఛాన్స్ ఆ జర్నలిస్ట్కి వచ్చింది అని అర్థం ద సెకండ్ వన్ షీ జాయిన్ కలనరీ స్కూల్ టు బికమ్ అ షెఫ్ సో షీ వ్యక్తి కలినరీ స్కూల్లో జాయిన్ అయ్యారు ఎందుకంటే ఆమెకి షెఫ్ అవ్వాలని ఆశ నెక్స్ట్ వన్ లార్డ్ లార్డ్ మీన్స్ టు ప్రైజ్ టు అప్ ఓకే పోగడమ్ లార్డ్ సో ఇట్స్ అ బట్ మీనింగ్ చూడండి టు ప్రైజ్ సంబడీ ఆర్ సంథింగ్ ఎవరినైనా పొగడడం సో చూడండి అప్లాజ్ ఎక్కులేడ్ హెల్ ప్రైజ్ ఎక్లెయిమ్ లారల్స్ అండ్స్ చూడండి క్రిటిసైజ్ బ్లేమ్ ది లిటిల్ స్లామ్ డిస్పరేజ్ నవ్ గో విత్ యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ డిఫెన్స్ సెక్రటరీ లార్డ్స్ మౌంటనీరింగ్ ఎక్స్పెడిషన్స్ సో డిఫెన్స్ సెక్రటరీ వాళ్ళు ఎవరైతే మౌంటైన్స్ ని ఎక్కుతున్నారో వాళ్ళని వాళ్ళ జర్నీని వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నారని అర్థం ద సెకండ్ వన్ హీ వాజ్ లాడెడ్ ఫర్ హిస్ కరేజ్ హీ అనే వ్యక్తిని అతను బాగా ధైర్యం చూపించినందుకు అతన్ని ప్రైజ్ చేశారు కల్మినేట్ కల్మినేట్ మీన్స్ ద ఎండ్ ఆఫ్ అ పర్టికులర్ సిచ్యువేషన్ ఆర్ ప్రాసెస్ అని అర్థం ఓకే సో ఇట్స్ అ వర్బ్ మీనింగ్ చూడండి టు ఎండ్ విత్ అ పర్టికులర్ రిజల్ట్ ఆర్ అట్ పర్టికులర్ పాయింట్ ఒక పర్టికులర్ రిజల్ట్ తర్వాత ఎండ్ చేయడం లేదంటే ఒక పర్టికులర్ పాయింట్ దగ్గర ఎండ్ చేయడం అని అర్థం సినోనిమ్స్ చూడండి కంక్లూడ్ క్లైమాక్స్ ఫినిష్ రిజల్ట్ ఎండ్ అని చెప్పచ్చు సో అంటోనిమ్స్ బిగిన్ స్టార్ట్ ఇనిషియేట్ కమెంట్స్ లాంచ్ యూసే చూడండి ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ న్యూ క్లాస్ సెవెన్ టెక్స్ట్ బుక్స్ కల్మినేట్ బిఫోర్ ట్వెల్త్ సెంచరీ టై టైమ్ లైన్ సో ద న్యూ సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ ని ఓకే ఏం చేస్తున్నారంట కల్మినేట్ చేస్తున్నారు ఎండ్ చేస్తున్నారు బిఫోర్ ద సెంచరీ టైం లైన్ ట్వెల్త్ సెంచరీ టైమ్ లైన్ లోపు సెవెంత్ క్లాస్ న్యూ టెక్స్ట్ బుక్స్ ని ఎండ్ చేస్తున్నారని అర్థం నెక్స్ట్ ద సెకండ్ వన్ ద టోర్నమెంట్ కలిమినేట్ ఇన్ గ్రాండ్ ఫినాలే నెక్స్ట్ మంత్ ఇక్కడ ఒక టోర్నమెంట్ జరుగుతుంది అయితే ఈ టోర్నమెంట్ని ఎప్పుడు ఎండ్ చేస్తారు అంటే సో గ్రాండ్ ఫినాలేలో ఎండ్ చేస్తారు అది కూడా నెక్స్ట్ మంత్ జరగబోతోంది ద నెక్స్ట్ వన్ రెలిగేట్ ఓకే సో రెలిగేట్ అంటే ఏంటి అంటే చిన్న ర్యాంకులోకి చిన్న పొజిషన్లోకి వాళ్ళని సస్పెండ్ చేసేయడం అని అర్థం ఓకే పార్ట్స్ ఆఫ్ స్పీచర్స్ వర్డ్ మీనింగ్ చూడండి టు గివ్ సమ్ బీ లోవర్ ఆర్ లెస్ ఇంపార్టెంట్ పొజిషన్ ర్యాంక్ దాన్ బిఫోర్ అంటే ముందున్న వాళ్ళకి వాళ్ళు సరిగా చేయకపోవడం వల్ల లేదంటే సమదర్ ఇష్యూ సమదర్ ఇష్యూ వల్ల వాళ్ళకున్న పొజిషన్ని తగ్గించేయడం వాళ్ళకున్న ర్యాంక్ని తగ్గించేయడం ఓకే సో చూడండి డిమోట్ డౌన్ గ్రేడ్ డివాల్యూ డిస్మిస్ బ్యానిష్ అంటోమ్స్ చూడండి ప్రమోట్ అప్గ్రేడ్ ఎలివేట్ అడ్వాన్స్ రేజ్ యూసేజ్ చూడండి ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ద మెన్ ఫినిష్డ్ ఎయిత్ while the women were రెలిగేటెడ్ ఆఫ్టర్ ఫినిషింగ్ ద వుడన్ స్పూన్ ఇన్ ద నైన్త్ టీమ్ రోస్టర్ ద ఫస్ట్ వన్ ఇన్ దూస్ పేపర్ ద మెన్ ఫినిష్ ఎయిత్ మెన్ టీమ్ ఎయిత్ పొజిషన్ లో ఫినిష్ చేశారంట వైల్ దుమెన్ రెలిగేటెడ్ ఆఫ్టర్ ఫినిషింగ్ విత్డెన్ స్పూన్ ఇన్ ద నైన్త్ టీమ్ రోస్టర్ సో మెన్ ఏమో ఎయిత్ పొజిషన్ లో ఫినిష్ చేశారు కానీ విమెన్ ఏమో నైన్త్ టీమ్ నైన్త్ టీమ్ రోస్టర్ అంటే నైన్త్ టీమ్ లిస్ట్ లో ఫినిష్ చేశారు అని అర్థం ద సెకండ్ వన్ ద కోచ్ రెలిగేటెడ్ ద ప్లేయర్ టు ద బెంచ్ ఫర్ పువర్ పర్ఫార్మెన్స్ ఇక్కడ ఒక కోచ్ ఉన్నారు అయితే ఒక ప్లేయర్ ఉన్నారు ఈ కోచ్ ఈ ప్లేయర్ని ఏం చేశారు రిజర్వ్ బెంచ్ మీద పెట్టేశారు అంటే పొజిషన్ పొజిషన్ని తగ్గించేశారు వై బికాస్ హీ హాస్ గివెన్ అ పువర్ పర్ఫార్మెన్స్ ఎందుకంటే అతను అతను పువర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు ముందు గేమ్స్ లో ఓకే నెక్స్ట్ వన్ రీఫర్బిష్మెంట్ రీఫర్బిష్మెంట్ అంటే ఏంటి రీడూ ఇట్ అగైన్ రీబర్త్ ఓకే రీకవర్ ఆర్ రీ స్టోర్ ఇట్లా అన్ని మళ్ళీ చేస్తే మళ్ళీ చేస్తే మళ్ళీ చేస్తే దట్ ఈస్ కాల్డ్ రీఫర్బిష్మెంట్ ఎంఈఎన్టి ఉంది కాబట్టి ఆబ్వియస్లీ ఇట్స్ మీనింగ్ చూడండి దాట్ ప్రాసెస్ ఆఫ్ క్లీనింగ్ అండ్ డెకరేటింగ్ అ రూమ్ ఒక రూమ్ ని మళ్ళీ క్లీన్ చేయడం మళ్ళీ డెకరేట్ చేయడం అది రూమ్ అవ్వచ్చు బిల్డింగ్ అవ్వచ్చు ఎక్సెట్రా ఇన్ ఆర్డర్ టు మేక్ ఇట్ మోర్ అట్రాక్టివ్ ఎందుకు అంటే దాన్ని ఇంకా అట్రాక్టివ్గా చేయడానికి ఇంకా యూస్ఫుల్ గా చేయడానికి నా గో విత్ ద సినోనిమ్స్ రెనోవేషన్ రిస్టరేషన్ రీమోడలింగ్ రిపేర్ ఇంప్రూ అని చెప్పొచ్చు తన చూడండి డ్యామేజ్ డిస్ట్రక్షన్ బ్రేక్ డౌన్ డీకే ఓకే నౌ గో వన్ అమృత్ రాజ్ సెడ్ ద మనీ విల్ బి డిస్ట్రిబ్యూటెడ్ అక్రాస్ వేరియస్ నీడ్స్ పేమెంట్ ఆఫ్ ద లైసెన్స్ ఫీ టు ద లైసెన్స్ హోల్డర్ ఆఫ్ స్టేడియం రీఫర్బిష్మెంట్ స్టేడియం రీఫర్బిష్మెంట్ జరుగుతున్నప్పుడు దేనికి దేనికి ఎంత అంటే ఆ స్టేడియంని మార్పించేటప్పుడు ఓకే దీనికి ఇంత అవుతుంది దానికి అది ఎలా చేయడానికి అంత అవుతుంది అని చెప్తారు కదా సో ఆ పేమెంట్స్ అన్ని ఖచ్చితంగా డిస్ట్రిబ్యూట్ చేస్తాము అని చెప్తున్నారు స్టేడియంని రీఫర్బిష్ చేశారు అప్పుడు అంటే స్టేడియంలో మళ్ళీ ఏవో చేంజెస్ చేపించి మళ్ళీ తిరిగి కట్టిస్తున్నారు అని అర్థం నీట్గా నెక్స్ట్ ద సెకండ్ వన్ ద హోటల్ ఈస్ క్లోజ్డ్ ఫర్ రీఫర్బిష్మెంట్ ఇక్కడ ఒక హో ఫేమస్ హోటల్ ఉంది అయితే ఆ హోటల్ని క్లోజ్ చేశారు ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఆ హోటల్లో చిన్న చిన్న మార్పులు ఏవో చేస్తున్నారు మళ్ళీ కొత్తగా దాన్ని అంబియన్స్ క్రియేట్ చేస్తున్నారు కొత్తగా కడుతున్నారు దాన్ని మళ్ళీ నెక్స్ట్ వన్ ట్రయల్ బ్లేజింగ్ ఓకే గో విత్ దిస్ పర్టికులర్ రిఫరెన్స్ ట్రయల్ బ్లేజింగ్ ఈజ్ అన్ అడ్జక్టివ్ నా మీనింగ్ చూడండి డన్ నాట్ ట్రైడ్ ఫర్ ద ఫస్ట్ టైం మేకింగ్ ఇట్ పాసిబుల్ ఫర్ అదర్స్ టు ఫాలో అంటే ఫస్ట్ టైం నువ్వు వెళ్ళినప్పుడు దాన్ని సక్సెస్ఫుల్గా దాన్ని తెలుసుకున్నావు లేదంటే సక్సెస్ఫుల్గా దాన్ని యూజ్ చేసావు అండ్ నీ తర్వాత ఇప్పుడు చాలామంది కూడా దాన్ని యూజ్ చేస్తారని అర్థం ఫర్ ఎగ్జాంపుల్ కొలంబస్ డిస్కవర్డ్ అమెరికా వన్స్ కొలంబస్ అమెరికా రీచ్ అయినప్పుడు ఇంకా ఆయన తర్వాత అందరూ దాన్ని ఆ పర్టికులర్ వేని యూజ్ చేశారు ఆ తర్వాత అంటే చాలా చాలా చేంజెస్ జరిగాయి రూట్స్ మార్చారు దగ్గర రూట్స్ అన్ని క్రియేట్ చేశారు కానీ బట్ ఫస్ట్ కొలంబస్ అమెరికాని డిస్కవర్ చేసినప్పుడు ఆయన వెనక అట్లా చాలామంది అదే రూట్ని ఫాలో అయి వెళ్ళారు అని అర్థం నెక్స్ట్ సినిమా పైన ఇన్నోవేటివ్ రివల్యూషనరీ లీడింగ్ పాత్ బ్రేకింగ్ అండ్స్ చూడండి ట్రెడిషనల్ రొటీన్ ఆర్డినరీ స్టేల్ కన్వెన్షనల్ నెక్స్ట్ యూసేజ్ వన్ ఇన్ దూస్ పేపర్ ట్రైల్ బ్లేజింగ్ గోల్కీపర్ అతిథి చౌహాన్ హ్యాస్ అనౌన్స్ యువర్ రిటైర్మెంట్ ఫ్రమ్ ద గేమ్ సో అతిథి చౌహాన్ అనే ఒక ఆవిడ ఆవిడ గేమ్ నుంచి రిటైర్మెంట్ కోర్ తీసుకుంటున్నారంట అయితే ఆవిడ ఏం చేస్తారంటే షీ ఈస్ అ ట్రయల్ బ్లేజింగ్ గోల్కీపర్ అంటే షీ వాస్ అన్ అమేజింగ్ గోల్కీపర్ అండ్ ద ఫస్ట్ ఉమెన్ గోల్కీపర్ అని కూడా చెప్పొచ్చు నౌ గో విత్ ద సెకండ్ వన్ ఇన్ జనరల్ ఇండియా హ్యాస్ ట్రైల్ బ్లేజింగ్ సైంటిఫిక్ రీసెర్చ్ ఓకే సో దిస్ ఇస్ ఆల్ అబౌట్ ద నెక్సెస్ ఫర్ టుడే సో కీప్ వాచింగ్ అండ్ కీప్ యు నో రీడింగ్ ద న్యూస్ పేపర్ Hindu. Thank you and have a nice day.